OTT లో సినిమాలకు కొదవే లేదు. ఇప్పటికే చాలా సినిమాలు OTT లో ప్రేక్షకులను అలరిస్తున్నాయి. రకరకాల జోనర్స్లో సినిమాలు OTT లో అందుబాటులో ఉన్నాయి. థియేటర్స్లో వారం వారం కొత్త సినిమాలు రిలీజ్ అయ్యి మంచి విజయాలను అందుకుంటున్నాయి. పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు విడుదలై భారీ విజయాలను అందుకుంటున్నాయి. అలాగే OTT లోనూ సినిమాలు మెప్పిస్తున్నాయి. సినిమాలు థియేటర్స్లో ఏ రేంజ్లో హిట్ అవుతున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాల హడావుడి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సినిమాలు పాన్ ఇండియా రేంజ్లో విడుదలై భారీ విజయాలతో పాటు కలెక్షన్స్ కూడా భారీగా రాబడుతున్నాయి. ఓవైపు థియేటర్స్లో సినిమాలు అదరగొడుతుంటే మరోవైపు OTT లోనూ సినిమాలు మెప్పిస్తున్నాయి. OTT లో ఇప్పటికే ఎన్నో రకాల సినిమాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ప్రస్తుతం OTT లో తెలుగుతో పాటు ఇంగ్లీష్, హిందీ, తమిళ్, మలయాళ భాషలకు చెందిన వెబ్ సిరీస్లు ఆడియన్స్ను అలరిస్తున్నాయి. అయితే కన్నడలో మాత్రం వెబ్ సిరీస్లు రావడం చాలా అరుదు. అయితే ఇటీవల విడుదలైన ఓ Family Drama వెబ్ సిరీస్ మాత్రం OTT ని షేక్ చేసింది. Gullak అనేది Hindi web series. SonyLiv O T T ప్లాట్ఫారంలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సిరీస్కు Shreyansh Pandey దర్శకత్వం. ఇది ఒక చిన్న పట్టణంలో జీవించే మధ్యతరగతి మిశ్రా కుటుంబం, వారి రోజువారీ జీవితం చుట్టూ తిరిగే కథ. ఈ సిరీస్ Comedy, ఎమోషన్ మరియు కుటుంబ సంబంధాలను అద్భుతంగా మిళితం చేస్తుంది. ఇది భారతీయ మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన అనుభవాలను ప్రతిబింబిస్తుంది. Gullak ఉత్తర భారతదేశంలోని ఒక చిన్న పట్టణంలో నివసించే మిశ్రా కుటుంబ జీవితాన్ని చిత్రిస్తుంది. సంతోష్ మిశ్రా పిత, శాంతి మిశ్రా మాత, వారి ఇద్దరు కుమారులు ఆనంద్, అన్ను, అమన్ చుట్టూ కథ నడుస్తుంది. ఈ సిరీస్ వారి రోజువారీ సవాళ్లు, చిన్న చిన్న ఆనందాలు, కలహాలు, కుటుంబ బంధాలను హాస్యభరితంగా, ఎమోషనల్ చూపిస్తుంది. ఈ కథలు సాధారణ జీవిత సంఘటనల చుట్టూ తిరుగుతాయి. అయినప్పటికీ అవి లోతైన భావోద్వేగాలను, సామాజిక సందేశాలను అందిస్తాయి. Gullak ఒక ఫీల్ గుడ్ సిరీస్. ఇది కుటుంబంతో కలిసి చూడడానికి అనువైనది. ఇది హాస్యం, భావోద్వేగం మరియు జీవితంలోని చిన్న చిన్న ఆనందాలను ఆస్వాదించే విధంగా చిత్రీకరించబడింది. ఈ వెబ్ సిరీస్ IMDbలో జనవరి తొమ్మిది పది రేటింగ్ సాధించింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.